Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఒక ఈపీఎఫ్ఓలో ఒక న్యూ అప్డేట్ అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అది జాయింట్ డిక్లరేషన్కి సంబంధించి three point zero new version అయితే తీసుకొచ్చారు. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి క్వారీస్ ఉన్నా కానీ, సర్వీస్ చేయాలనుకున్నా కానీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మీకు ఎటువంటి సర్వీసులైనా చేయడం కుదురుతుంది. సో అయితే వీడియోలోకి వెళ్తే ఇక్కడ చూడొచ్చు friends, three point zero version. ఇందులో ఏంటంటే జాయింట్ డిక్లరేషన్ మీద స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనేటివి రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. కొన్ని చేంజెస్ కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, జూలై థర్టీ ఫస్ట్కి అయితే ఇది సర్క్యులర్ అయితే వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, subject standard operation procedure S O P for joint declaration for member profile updation version three point zero. అయితే కొన్ని చేంజెస్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంతకుముందు టూ పాయింట్ జీరో ఉండేది కదా, ఇప్పుడు కొన్ని చేంజెస్ చేసి త్రీ పాయింట్ జీరోగా రిలీజ్ చేశారు. ఇది మూడవది friends, joint declaration member profile updation మీద తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మీరు క్లియర్గా చదువుకోండి ఒకసారి, డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ పెడతాను. ఇవన్నీ కూడా పాత డిక్లరేషన్లో ఎలా ఉన్నాయో అదే విధంగా ఉంటాయి. టేబుల్ వన్లో పారామీటర్స్ చేంజ్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, father name, mother name, spouse name ఇక్కడ క్లియర్గానైతే మీరు చూడొచ్చు. వీటికి మాత్రమే ఎడిట్ అనేది ఈ S O P version three point zero క్లియర్గా ఇచ్చారు ఫ్రెండ్స్. వీటిని మాత్రమే చేంజెస్ అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి మ్యారేజ్ అవుతుంది కదా, వారి యొక్క ఆధార్ని అప్డేట్ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే వారు ఇంటి పేరు అనేది చేంజ్ అవుతుంది కాబట్టి. అంతేకాకుండా స్పూస్ నేమ్ కూడా కొత్తగా యాడ్ అవుతుంది. అంటే ఫాదర్ నేమ్ ప్లేస్లో హస్బెండ్ నేమ్ అనేది యాడ్ అవుతుంది కాబట్టి ఆధార్లో ఇలాంటి వారికి అయితే ఇంతకుముందు ఎలాంటి అప్డేట్ అయితే చేయలేదు ఫ్రెండ్స్ మ్యారేజ్ అయిన వాళ్ళకు. కానీ ఇప్పుడు ఈ త్రీ పాయింట్ జీరోలో మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు. ఇంకొక అప్డేట్ కూడా ఇలా తీసుకొచ్చారు, జెండర్ నేమ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, టేబుల్ టూలో జెండర్ దగ్గర మైనర్, మైనర్ మేజర్ అయితే మేజర్, మైనర్ అయితే మైనర్. చేంజెస్ త్రీ పాయింట్ జీరోలో ఎలా చేసుకోవాలనేది కూడా క్లియర్గా చెప్పారు. ఇందులో చేంజెస్ ఇచ్చారు కదా, వీటికి ఎలాంటి డాక్యుమెంట్స్ అడుగుతున్నారో కూడా మనం క్లియర్గా కింద మెన్షన్ చేశారు వాళ్ళు, వీటికి ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందో. సో టూ పాయింట్ జీరోలో ఏమి అడిగారు, త్రీ పాయింట్ జీరోలో ఏం అడుగుతున్నారు అనేది ఇక్కడ క్లియర్గా మీరు చూడొచ్చు కింద. ముఖ్యంగానైతే స్త్రీలు అయితే మ్యారేజ్ అయిన వాళ్ళకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, father name edited S O P version three point zero. ఇక్కడ త్రీ పాయింట్ జీరో ఉన్నది చూశారు కదా, ఇక్కడ వీటి మాత్రమే ఆప్షన్ అనేది ఇచ్చారు, father name, mother name, spouse name.
ఇంకా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు, జెండర్ దగ్గర minor, male, female, transgender, edited S O P version three point zero, date of birth major three years, three years minor. ఇక్కడ మీరు కింద చూడొచ్చు, ఈపీఎఫ్ఓ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లో ఫాదర్ నేమ్ ఎడిటెడ్. ఇక్కడ త్రీ పాయింట్ జీరో ఉన్నాయని చేంజ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. అంతకుముందు టూ పాయింట్ జీరోలో లేవు. ఇక ముఖ్యంగా అయితే స్పౌస్ నేమ్. ఇంకా చూసుకున్నట్టయితే కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ చూడొచ్చు, పారామీటర్స్లో father name, mother name, spouse name. ఇక మిగతా అన్ని యాజ్ it ఈస్గా అలానే ఉంచేసి టేబుల్ సిక్స్. ముఖ్యంగా అయితే జెండర్ అండ్ మహిళలు, స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మ్యారేజ్ అయిన వారికి చేంజ్ చేసుకోవడానికి అయితే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే అప్పుడు ఫాదర్ నేమ్ ఉంటుంది కదా, ఇప్పుడు హస్బెండ్ నేమ్ అనేది కొత్తగా యాడ్ అవుతుంది కాబట్టి. సో అయితే ఆధార్లో ఆటోమేటిక్గా వాళ్ళు కరెక్షన్ చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు ఈపీఎఫ్ఓలో అనేది ఇబ్బంది అవుతుంది. అయితే హస్బెండ్ నేమ్ యాడ్ చేస్తారు కాబట్టి ముఖ్యంగా స్పౌస్ అనేది వారికి అవకాశం ఇచ్చారు త్రీ పాయింట్ జీరోలో. చూద్దాం, ఇక్కడ ఇక్కడ చూడొచ్చు మీరు టేబుల్ ఏలో నేమ్ అండ్ జెండర్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. నేమ్ అండ్ జెండర్ ఎల్లో కలర్లో చూస్తున్నారు కదా. నేమ్ ఆఫ్ డాక్యుమెంట్, ఏం డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఆధార్ అనేది కంపల్సరీ మ్యాండేటరీగా పెట్టారు. Passport, death certificate, birth certificate, driving licence, PAN card, ration, voter I D, pension photo, ఇలాంటివి అయితే డాక్యుమెంట్లు అయితే యాడ్ చేయొచ్చు. నెంబర్ త్రీలో date of birth, date of birth birth certificate issued, regional birth of and deaths, ఇవి కూడా అప్లోడ్ ఇవ్వాల్సి ఉంటుంది ప్రూఫ్ కింద. ముఖ్యంగా ఇక్కడ టేబుల్ సిలో father name, mother name and spouse నేమ్లో passport, ration, marriage certificate, ముఖ్యంగా ఇక్కడ మ్యారేజ్ అయిన సర్టిఫికేట్ కూడా గవర్నమెంట్ నుంచి ఇష్యూ అయిన మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. Tenth certificate, pan card. ముఖ్యంగా అయితే మ్యారేజ్ అయిన వాళ్ళైతే హస్బెండ్ నేమ్ చేంజ్ చేస్తారు కాబట్టి ఫాదర్ నేమ్ చేంజ్ చేసి హస్బెండ్ నేమ్ మెన్షన్ చేస్తారు కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ. మ్యాచువల్ స్టేటస్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. మ్యారేజ్ సర్టిఫికేట్ డాక్యుమెంట్లో మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, family member certificate issued by employer in letter and family మెంబర్కి సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ death certificate issued by register కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఎంప్లాయీ రిజిస్టర్, అటెండెన్స్ రిజిస్టర్, ఈ డాక్యుమెంట్లను అయితే ఇవ్వాల్సి ఉంటుంది. రీజన్ ఆఫ్ లివింగ్, లివింగ్ ఇచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఏమేమి డాక్యుమెంట్లు అనేది ఇవ్వాల్సి ఉంటుందో కూడా ఇచ్చారు. ఇక్కడ డెత్ సర్టిఫికేట్ కానీ ఈ డాక్యుమెంట్లు అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది డేట్ ఆఫ్ లివింగ్లో. సో అంతే ఫ్రెండ్స్, అంతకు మించి అయితే పెద్ద మార్పు అయితే ఏం జరగలేదు. ముఖ్యంగా ఫాదర్ నేమ్, మదర్ నేమ్ వీటిని అయితే చేంజెస్ చేశారు. జాయింట్ డిక్లరేషన్లో మీరు చూడొచ్చు ఇక్కడ అంతే ఫ్రెండ్స్. ముఖ్యంగానైతే మ్యారేజ్ అయిన వాళ్ళైతే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వచ్చేసి థర్డ్ ఆప్షన్లోకి వచ్చేసి ఇక్కడ ఈ విధంగానైతే మెంబర్ ప్రొఫైల్లో ఇట్లా ఈ విధంగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లియర్గా ఇచ్చారు, ఇలా మెన్షన్ చేశారు, ఇక్కడ చూడొచ్చు మీరు. మోడిఫై బేసిక్ డీటెయిల్స్లో కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ విధంగానైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, చూడొచ్చు. నేను ఒకసారి ఇది డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అక్కడ నుంచి అయితే మీరు క్లియర్గా చూసుకోండి. సో వీడియోలో చెప్తే వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ త్రీ పాయింట్ జీరోలో ఇచ్చిన చేంజెస్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.